నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు అంటే అర్థం ఏంటంటే, ఏ సమస్యతో నువ్వు ఆకలిగొని ఉన్నావో, ఏ సమస్య కోసం నిరీక్షణతో ఎదురు చూస్తున్నావో, ఏ సమస్య పరిష్కారం అయితే బాగుండు, నా ప్రాణం తెప్పరిల్లుతుంది అని నువ్వు అనుకుంటున్నావో, ఆ సమస్యను బట్టి నీ ప్రాణాన్ని కృంగదీస్తున్న అపవాదికి కలిగిన నవ్వు జీవము కలిగిన దేవుడు అంటున్నాడు, వాడి నవ్వు ఆగిపోవాలి, నువ్వు మనసారా నవ్వాలి. అదే ప్రార్థనా శక్తి. అర్థమవుతుందా? ప్రార్థనలో అంత బలం ఉంది, ప్రార్థనలో అంత శక్తి ఉంది, ప్రార్థనలో అంత ఉద్యమం ఉంది, ప్రార్థనలో అంత పరిష్కారం ఉంది, ప్రార్థనలో అంత ఉన్నతత్వం ఉంది. అర్థమైందా? అన్ని రోగాలకు మందు జీవవాక్యం, అన్ని సమస్యలకు పరిష్కారం జీవవాక్యం. అందుకనే ప్రతి నిత్యము ప్రార్థన చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఏ సమస్యను బట్టి కూడా ఇబ్బంది పడరు. పర్వతం లాంటి సమస్యలు సమస్యలు ఉండవని కాదు, ఇబ్బంది పడరు. అర్థమైందా? పర్వతం లాంటి సమస్యలున్నా దేవుడు వాటిని చదును భూమి చేయగలిగిన శక్తివంతుడు.